ఓటమితో వచ్చే ఆనందం శాశ్వతంగా ఉండిపోతుంది. అదేంటి ఓటమితో ఆనందం రావడం ఏంటి అనుకుంటున్నారా? అయితే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, వినండి. ఒకచోట అంతర్జాతీయ రన్నింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. రన్నర్స్ అందరూ సిద్ధంగా ఉన్నారు. పరుగు మొదలైంది. ఎలాగైనా గెలవాలని అందరూ పరిగెత్తుతుంటే ఒకడు మాత్రం ప్రాణం పోయినా తన షూ తెగిపోతున్నా పట్టించుకోకుండా పరిగెత్తున్నాడు. కారణం, అది వాడికి చివరి అవకాశం. గమ్యం చేరువలో ఉంది. ఊపిరిని బిగబట్టి అందరికన్నా అతను వేగంగా పరిగెత్తుతున్నాడు. అందరి కళ్ళు అతని గెలుపు కోసమే ఎదురు చూస్తున్నాయి. జనాలలో ఒకటే ఉత్కంఠ, ఇంకో 10 మీటర్లు దాటితే అతనే విజేత. అంతే, కాలు స్లిప్ అయి అతడు కింద పడిపోయాడు. కింద పడి షూ సోల్ తెగిపోయింది. అంతే, ఓడిపోయాడు. తాను ఓడిపోవడానికి తన నాణ్యత లేని షూనే కారణం అని తెలుసుకున్న అతను తనకు ఎదురైన పరిస్థితి ఇంకెవ్వరికీ జరగకుండా ఉండాలని అతడే ఓ షూ కంపెనీ స్థాపించేంత గొప్పవాడయ్యాడు. షూ కంపెనీని స్థాపించాడు. ఇప్పుడు ఆ కంపెనీ ప్రపంచంలో గొప్ప షూ కంపెనీల జాబితాలో చేరిపోయింది. ఆ కంపెనీ పేరే నైకీ. ఓడిపోయిన ప్రతిసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాటలు, ఓటమి ఎప్పుడూ ఒంటరిగా రాదు, అద్భుతమైన అవకాశాలను వెంట పెట్టుకుని మరీ వస్తుంది. ఆ సమయంలో నిరాశలో ఉన్న మనం వాటిని గుర్తించలేకపోతున్నాం. అలాంటి సమయంలోనే మనం ఓడిపోతాం అన్న భయాన్ని ఉరితీయాలి. ఏదైనా మొదలుపెట్టేటప్పుడు చివరి మెట్టు చూస్తే భయమే వేస్తుంది. నీ ముందు మెట్టు మాత్రమే చూసుకుంటూ ఎక్కు, విజయం నీదే. ఏదో రోజు వెనక్కి తిరిగి చూస్తే ప్రతి మెట్టు మీద రక్తపు మరకలు కనపడతాయి. ఆ రక్తం నీది కాదు, నీ కాళ్ళ కింద నలిగిపోయిన కష్టానిది. కాబట్టి కష్టం వచ్చిందని కృంగిపోకు, దాని వెంట మరెన్నో విజయాలను మోసుకొచ్చిందని గుర్తుంచుకో చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.